హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు ఎలా పెట్టాలో చూపిస్తానండి నా స్టైల్లో. ముందుగా చిక్కుడుకాయలు ఒలుసుకొని కడుక్కొని పోయిన ఉప్పు కొంచెం పెట్టేసి బాయిల్ చేసుకోవాలా. ఇంకా తర్వాత అది మిస్ అయిపోయింది, ఏమనుకోమాకండి. ఇంకా పొడి కారానికి మనం చిక్కుడుకాయలలో కారం చల్లుకోవాలి కదా, వాటి కోసం అయితే ఫ్రై చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఇంకా పచ్చి ఎండుమిర్చి, ధనియాలు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మిక్సీ పట్టేసుకోవాలా తెల్లగడ్డలేసి, వెల్లుల్లిపాయలు. ఇంకా అదే ఆయిల్లో కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకోవాలా. అవి గింజలు ఉండే చిక్కుడుకాయలండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది, చాలా బాగుంటాయి కూడా. ఇది అల్లుడు చిక్కుడు అంటాం కదా, ఆ చిక్కుడుకాయలు ఇవి. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇవి కూడా బాగా దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ చల్లుకోవాలా. ఇంకా చల్లుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మన తాలింపు అయితే రెడీ అయిపోతుంది. పప్పులోకి, పచ్చట్లోకి, రసంలోకి చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మంచి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఉండాలా. ఓకేనండి, బాయ్.